హాయ్ అండి, అందరికీ నమస్తే. మామిడికాయ మాగాయ పచ్చడి. పాతిక మామిడికాయలు, అరకప్పు ఉప్పు, కారము తీసుకోవాలి. మామిడికాయలను కడిగి తడి లేకుండా తుడుచుకొని ఆరబెట్టుకోవాలి. మామిడికాయలను పిల్లర్తో చెక్కు తీసుకోవాలి. మామిడికాయలన్నీ చెక్కు తీసుకోవాలండి. చెక్కు తీసుకొని మామిడికాయను సన్నగా చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. కోసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. కోసిన మామిడికాయ ముక్కలను కప్పుతో నాలుగు కప్పులు అవినివ్వండి. అరకప్పు ఉప్పు వేసుకోవాలి. రెండు స్పూన్లు పసుపు వేసుకొని ముక్కలను కలుపుకోవాలి. ముక్కలు మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఈ పచ్చడి అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ముక్కలను కలుపుకొని మూత పెట్టుకొని మూడు రోజులు ఊరనివ్వాలి. మూడు రోజుల తర్వాత మూత తీసివేసి ముక్కల్లో వాటర్ అంతా పిండి మామిడికాయ ముక్కలను ఎండలో ఆరపెట్టుకోవాలి. నేను రెండు రోజులు ఆరబెట్టానండి. మీకు ముక్క గట్టిగా ఉండాలంటే ఇంకో రోజు పెట్టుకోవచ్చు. మామిడికాయలు వాటర్లో కప్పు కారము, మెంతులు, ఆవాల పొడుము, దంచిపెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కలుపుకోవాలి. ఎండబెట్టుకున్న మాగాయ ముక్కలను కూడా వేసుకొని కలుపుకోవాలి. ముక్కలు ఎండలో పెట్టాం కదండి. పచ్చడి గట్టిగా ఉంటే వేడి నీళ్ళు కాచి చల్లారిన తర్వాత పచ్చడి.